సీన్ రివర్స్, బీఆర్ఎస్ కి ఎందుకు ఈ దుస్థితి? నమస్తే. అసెంబ్లీ ఎన్నికల ముందు వరకు తెలంగాణ రాజకీయాల్లో బీఆర్ఎస్ కి తిరుగులేదు. ఆ పార్టీ నుంచి పోటీ చేయడానికి నేతలు బారులు తీరారు. ఒక్కో సీటు కోసం నలుగురు ఐదుగురు పోటీ పడ్డారు. అయితే ఎన్నికల ఫలితాల తర్వాత సీన్ రివర్స్ అయింది. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి పోటీకి బలమైన అభ్యర్థులే లేని పరిస్థితి కొన్ని చోట్ల కనిపిస్తోంది. ఒక్క ఓటమితో అంతా రివర్స్ అయింది. కారు దిగి నేతలు కాంగ్రెస్ కండువాలు కప్పుకుంటున్నారు. మున్సిపాలిటీల్లో గులాబీ జెండా స్థానంలో కాంగ్రెస్ జెండా ఎగురవేస్తున్నారు. ఈ నేపథ్యంలో లోక్సభ ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా కేసీఆర్ పార్టీని గాడిలో పెట్టాలని ప్రయత్నిస్తున్నారు. అయితే అనేక చోట్ల పోటీకి నేతలు విముఖత చూపుతున్న పరిస్థితి కనిపిస్తోంది. 10 ఏళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ కి అభ్యర్థుల కొరత లేదు. కానీ గతంలో క్యూ కట్టినట్లు ఇప్పుడు కారు పార్టీ టికెట్ కోసం నేతలు వెంపర్లాడటం లేదు. పార్లమెంటు ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీకే జయావకాశాలు ఉన్నాయన్న అంచనాలతో బీఆర్ఎస్ పార్టీ వైపు చూడటానికి కూడా నేతలు జంకుతున్నారు. ప్రస్తుతం బీఆర్ఎస్ కి 9 మంది ఎంపీలు ఉన్నారు. అయితే పెద్దపల్లి ఎంపీ నేతకాని వెంకటేష్ హస్తంగుటికి చేరుకున్నారు. మరి కొంతమంది నేతలు కూడా కాంగ్రెస్, బీజేపీ నేతలతో టచ్ లో ఉన్నారన్న ప్రచారం సాగుతోంది. చేవెళ్ల, జహీరాబాద్, ఖమ్మం, మహబూబాబాద్ ఎంపీలు జాతీయ పార్టీలతో టచ్ లోకి వెళ్లినట్టు ప్రచారం జరుగుతోంది. ఒకరిద్దరు సిట్టింగ్ ఎంపీలు ప్రస్తుత స్థానాలు కాకుండా కొత్త స్థానాల్లో పోటీ చేయడానికి సిద్ధమైనట్టు తెలుస్తోంది. మహబూబ్ నగర్ సిట్టింగ్ ఎంపీ సోదరుని కుమారుడు హస్తం పార్టీలో చేరిపోవడంతో ఆ స్థానంలో గులాబీ పార్టీ కొత్త నేతను వెతికే అవకాశం ఉంది. వరంగల్ ఎంపీ అభ్యర్థిగా బీఆర్ఎస్ ప్రతిపాదనలో ఉన్న రాజయ్య పార్టీ మారారు. దీంతో అక్కడ కొత్త అభ్యర్థిని పార్టీ పరిశీలిస్తోంది. కడియం శ్రీహరి కూతురు కడియం కావ్య పేరు తెరపైకి వస్తున్నట్లు సమాచారం. ఇక ఇప్పటి వరకు బీఆర్ఎస్ నేతలు ఎవరూ పోటీకి సన్నాహాలు చేసుకోవడం లేదు. పార్లమెంటు బరిలో ఉంటారనుకుంటున్న నేతలు పార్టీ నుంచి దూరమవుతున్నారు. సీటు ఇస్తామన్నా కూడా పోటీకి వెనకాడుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత గులాబీ పార్టీని వీడిపోయే వారి సంఖ్య ఎక్కువైంది. లోక్సభ ఎన్నికలు, ఆపై గ్రేటర్ ఎన్నికలు టార్గెట్ గా అధికార కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ఆపరేషన్ ఆకర్ష్ వైపు గులాబీ నేతలు ఆకర్షితులవుతున్నారు. పార్లమెంటు ఎన్నికలు జాతీయ పార్టీల ఎజెండాతోనే జరుగుతాయన్న అభిప్రాయంతో గులాబీ నేతలు జాతీయ పార్టీల వైపు ఆసక్తి చూపిస్తున్నారు. ఈ క్రమంలో చేవేళ్ల నుంచి రంజిత్ రెడ్డి పోటీ చేస్తారా లేదా అన్నది సందేహాస్పదంగా ఉంది. మల్కాజ్గిరి నుంచి మల్లారెడ్డిని పోటీ చేయమంటే ఆయన తన తనయుడికి ఛాన్స్ ఇవ్వాలని కోరుతున్నారు. సికింద్రాబాద్ నుంచి తలసాని తన కుమారుడికి సీట్ అడుగుతున్నారు. ఇలా వారసులకు సీటిస్తే ప్రజలు లెక్కల్లోకి తీసుకోరని కేసీఆర్ కలత చెందుతున్నారు. నిజామాబాద్ నుంచి కూడా కవిత కాకుండా కొత్త అభ్యర్థిని ఎంపిక చేసుకోవాల్సి వస్తోంది. కరీంనగర్ లో బండితో బీజేపీతో కష్టమని వినోద్ కుమార్ కూడా వెనకడుగు వేస్తున్నారని అంటున్నారు. కారు పార్టీకి పట్టున్న ఆదిలాబాద్ లో ఇప్పుడు గట్టి పట్టున్న అభ్యర్థి లేరు. కీలక నేతలు ఒక్కొక్కరు గుడ్ బై చెబుతుండటంతో వలసలకు చెక్ పెట్టడంపైనే గులాబీ బాస్ ఫోకస్ చేస్తున్నారు. అంతేకాక అధికార కాంగ్రెస్ పార్టీకి బ్రేకులు వేయాలంటే బీజేపీతో పొత్తు ఉండాలనే స్థాయికి బీఆర్ఎస్ నేతలు వచ్చారు. ఇక కేసీఆర్ సైతం పోటీకి దూరంగా ఉండనున్నట్టు తెలుస్తోంది. అలాగే కేసీఆర్ కుటుంబ సభ్యులైన కవిత, కేటీఆర్, హరీష్ రావు ఎవరూ లోక్సభ బరిలో దిగే సాహసం చేయడం లేదు. ఇక బలమైన అభ్యర్థుల్ని నిలబెట్టలేకపోతే పార్టీ పరిస్థితి ఇబ్బందికరంగా మారుతుంది. ఇప్పటికే బీజేపీ, కాంగ్రెస్ తరపున అన్ని స్థానాల్లో బలమైన అభ్యర్థులు పోటీ పడుతున్నారు. మహబూబ్ నగర్ వంటి చోట్ల కాంగ్రెస్ నుంచి వంశీచంద్ రెడ్డి, బీజేపీ నుంచి డీకే అరుణ పోటీ చేస్తారు. ఇద్దరూ బలమైన నేతలే. బీఆర్ఎస్ తరపున చెప్పుకోవడానికి బలమైన నేత ఎవ్వరూ లేరు. సిట్టింగ్ ఎంపీ కుటుంబ సభ్యులు కాంగ్రెస్ లో చేరిపోయారు. ఆయనకు పోటీ చేసే ఆసక్తి లేదని చెబుతున్నారు. అదే పరిస్థితి జహీరాబాద్, నాగర్ కర్నూల్ సహా మరికొన్ని నియోజకవర్గాల్లో ఉంది. మరోవైపు కాంగ్రెస్ బలమైన అభ్యర్థుల్నే ఎంపిక చేసుకుంటోంది. ఈ తరుణంలో బీఆర్ఎస్ కూడా బలమైన నేతలను బరిలో దించాలనుకుంటే నేతలే ముందుకు రావడం లేదు. బీఆర్ఎస్ పార్టీకి లోక్సభ ఎన్నికలు కీలకం. గత ఎన్నికల్లో సాధించిన సీట్లు సాధిస్తే పార్టీని కాపాడుకోవచ్చు. కానీ 1-2 సీట్లకు పరిమితమైతే నేతలను, పార్టీని కాపాడుకోవడం కష్టతరమవుతుంది. అందుకే గులాబీ దళపతి తన రాజకీయ అనుభవానికి పదును పెడుతున్నారు. మరి అవి ఏ మేరకు ఫలిస్తాయో చూడాలి.